ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా, Janasena పార్టీ అధినేతగా, టాలీవుడ్లోనే స్టార్ హీరోగా పవర్ స్టార్ Pawan Kalyan గారు పలు రకాలుగా ఈరోజు రాణిస్తూ దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ఇటు రాజకీయాలు అటు సినిమాలంటూ ఆయన వెళ్తూ ఉన్నారు. ఇటీవలే దసరా కానుకగా ఆయన నటించిన ఓజీ సినిమా అద్భుత ఘన విజయం సాధించింది. మూడు రోజుల్లోనే మూడు వందల కోట్ల పైగా కలెక్షన్ సాధించి ఔరా అనిపించింది ఓజీ సినిమా. మరోవైపు Janasena పార్టీ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రెండో అతిపెద్ద పార్టీగా నిలిచింది. మరోవైపు Janasena పార్టీ అధినేత Pawan Kalyan గారు ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారో అప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధిలో పరుగులు పెడుతోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం కేంద్రం నుండి Pawan Kalyan గారికి అదిరిపోయే గుడ్ న్యూస్ వినిపిస్తోంది. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం భద్రత కోసం దాదాపు వంద మందిని స్పెషల్ రాపిడ్ ప్రొటెక్షన్ ఫోర్స్ని రంగంలోకి దించిందట కేంద్రం. దీంతో బిగ్ షాక్లో ఉన్నారట ఆంధ్ర రాజకీయాల్లో. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ఇంతకు ముందెన్నడూ ఏ రాజకీయ నాయకుడికి ఇలాంటి గౌరవం దక్కలేదని తెలుస్తోంది. ఇలాంటి భద్రత తగ్గిన నెంబర్ వన్ పొలిటికల్ లీడర్గా Pawan Kalyan గారు రికార్డు సృష్టించబోతున్నారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారు వివిధ శాఖలు కూడా మంత్రిగా వ్యవహరిస్తూ ఆయా శాఖల పనితీరును కూడా మెరుగుపరుస్తున్న విషయం తెలిసిందే.